అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. ysr cheyutha నాలుగో విడత 18,750 రూపాయలకు సంబంధించి, అలాగే ebc nestam 15,000 రూపాయలకు సంబంధించి మనకు కీలక ప్రకటన అయితే చేశారు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకా ఎవరికైతే డబ్బులు రాలేదో వారందరూ కూడా వెంటనే ఈ నెంబర్కు ఫోన్ చేసి మీకు డబ్బులు ఏ పరిస్థితిలో ఉందంటే డబ్బులు ప్రాసెస్లో ఉందా, లేకపోతే ఆల్రెడీ మీకు డబ్బులు పడిపోయిందా, ఏ అకౌంట్లో డబ్బులు పడింది అనే వివరాలన్నీ కూడా మీరు తెలుసుకోవచ్చండి. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి. తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు కూడా పక్కనే మనకు బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది, షేర్ చేసేయండి. ఇక ఈ విధంగా లైక్ బటన్ ఉంటుందండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, మీ బంధువులకు స్నేహితులకు కూడా వీడియోను షేర్ చేసేయండి. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గత 20 రోజుల ముందు ysr cheyutha అనే పథకం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల లోపునటువంటి మహిళల ఖాతాల్లోకి 18,750 రూపాయలను విడుదల చేశారు. ఇక అంతేకాకుండా అదే రోజున అంటే మరొక వారం రోజుల తర్వాత ebc nestam ద్వారా ఓసీ కులాలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల లోపునటువంటి మహిళలకు మనకు ebc nestam అనే పథకం ద్వారా ఈ డబ్బులను అయితే విడుదల చేయడం జరిగిందండి, 15,000 రూపాయలను. ఇక ఈ డబ్బులు విడుదల చేసినప్పటికీ కూడా మనకు చాలా మందికి డబ్బులు అయితే జమ కాలేదు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ డబ్బులు తేదీకి సంబంధించి మనకు గతంలో వీడియోస్ చేశాను నేను, ఈ తేదీ నుంచి కూడా డబ్బులు వేస్తామని చెప్పారు. ఇక అందరికీ డౌట్ ఏంటంటే డబ్బులు వస్తుందా రాదా అనే డౌట్ పక్కన పెడితే అసలు ఇంతకీ మాకు డబ్బులు ఎక్కడ ఉంది అంటే ప్రాసెస్లో ఉందా, లేకపోతే డబ్బులు వేరే అకౌంట్లో ఎక్కడైనా డబ్బులు పడ్డాయా, ఇంతకీ డబ్బులు పడుతుందా పడదా అనే డౌట్ అయితే అందరికీ ఉందండి. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఇబ్బంది పడకుండా ఉండాలనే ఉద్దేశంతో, అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మహిళా ఓటర్లు ఎక్కువగా ఉండడంతో మహిళలందరికీ కూడా సమాచారం ఇవ్వాలనే ఉద్దేశంతో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఎలక్షన్ కోడ్ ఉన్నా కూడా ఎలక్షన్ కమిషన్ అనుమతితో మనకు ఈ డబ్బులను విడుదల చేయడానికి పూర్తి స్థాయిలో ఏర్పాట్లు అయితే చేసిందండి. ఇక అంతకంటే ముందుగానే మహిళలందరూ కూడా ఈ నెంబర్కు ఫోన్ చేసి మీరు వివరాలన్నీ కూడా తెలుసుకోవచ్చు. అది ఎలాగూ అంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అందరు మహిళలకు కాదండి, మీరు గుర్తుపెట్టుకోవాలి, only SC, ST, BC, minority కులాలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్న వారికి మాత్రమే ఈ డబ్బులు పడుతున్నాయి. కాబట్టి మీరు ఏం చేయాలంటే నేరుగా మీ యొక్క ఫోన్ అనేది తీసుకోండి. ఇప్పుడే వీడియో చూస్తూనే మీరు ఫోన్ అనేది తీసుకోండి. మీ యొక్క ఫోన్ అనేది తీసుకుని ఫోన్లో 1902 1902 1902 అనే నెంబర్కు ఫోన్ చేయండి. మీకు ఫోన్ అనేది ఏ టైంలో చేసినా కూడా మీకు ఫోన్ అనేది కలవడం జరుగుతుంది. ఇక ఫోన్ చేసిన వెంటనే మీకు ఎటువంటి సహాయం కావాలని వాళ్ళు అడగడం జరుగుతుంది. ఇక మీరు మాకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి డబ్బులు పడలేదండి అనేసి అని మీరు చెప్పినట్లయితే వారు మీ యొక్క ఆధార్ నెంబర్ అడగడం జరుగుతుంది. మీరు కనుక ఆధార్ వివరాలు కనుక సమర్పిస్తే, అంటే ఆధార్ నెంబర్ అనేది మీరు చెప్తే వారు అక్కడ ఎంటర్ చేసి మనకు వివరాలు అయితే వెల్లడించడం జరుగుతుంది. అంటే మీ పేరుతో కూడా వారు చెప్పడం అయితే జరుగుతుంది. మీ పేరు, మీ జిల్లా, మీకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి డబ్బులు ప్రాసెస్లో ఉందా లేకపోతే ఆల్రెడీ మీ యొక్క అకౌంట్లోకి డబ్బులు పడిపోయిందా. చాలామంది మహిళలు ఏంటంటే మనకు ఇక్కడ ఒక పాయింట్ అనేది చెప్పుకోవాలి. చాలామంది మహిళలు ఏంటంటే వారు వైఎస్ఆర్ చేయూత పథకానికి దరఖాస్తు చేసుకున్నప్పుడు ఏంటంటే అప్పుడు మీకు ఒకటే బ్యాంక్ అకౌంట్ ఉంటుంది, ఏదో ఒక బ్యాంక్ అకౌంట్ ఇచ్చింటారు, లేకపోతే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయినా మీకు ఇచ్చింటారు ఎలిజిబుల్ కాబట్టి. అప్పుడు ఏం చేస్తారంటే మీకు డబ్బులు అయితే ఆ బ్యాంక్ అకౌంట్లోనే పడింది అని మీరు అనుకుంటారు, లేకపోతే అంతకుముందు సంవత్సరం అదే బ్యాంక్ అకౌంట్లో పడి ఉంటుంది. ఇక ఈ సంవత్సర కాలంలో మీరు వేరే బ్యాంక్ అకౌంట్ చేసింటారు. అంటే మనకు ఏదైతే వెనకాల చేస్తారో బ్యాంక్ అకౌంట్, ఆ బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ అనేది మనం ఫ్రెష్గా లింక్ చేస్తాం. కాబట్టి నేరుగా మీరు వైఎస్ఆర్ చేయూతకు దరఖాస్తు చేసేటప్పుడు ఇచ్చినటువంటి అకౌంట్లో కాకుండా వేరే అకౌంట్లోకి డబ్బులు పడే అవకాశం ఉంది. ఈ విషయాన్ని కూడా మీరు గమనించాలి. అదే విషయాన్ని అక్కడ కూడా వారు అడగడం జరుగుతుంది. మీరు 1902కు ఫోన్ చేస్తే వారు ఈ విషయాన్ని అడగడం జరుగుతుంది. అంతేకాకుండా వారు మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారా, మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేశారా, అర్హుల లిస్టులో మీ పేరుందా లేదా అనే వివరాలన్నీ కూడా వారు తెలియజేయడం జరుగుతుంది. ఇక అలా ఉన్నవారికి మాత్రమే ఈ డబ్బులు అయితే పడతాయి. కాబట్టి మీకు తప్పకుండా డబ్బులు అయితే ప్రాసెస్లో ఉంది, ప్రాసెస్లో ఉంటే కనుక ప్రాసెస్లో ఉంది, తప్పకుండా మీకు డబ్బులు వేస్తామని చెబుతారు. ఒకవేళ ప్రాసెస్లో లేకపోతే పలానా బ్యాంకు ఖాతాలోకి మీ డబ్బులు అయితే జమ కావడం జరిగింది, ఒకసారి మీరు ఆ బ్యాంకు ఖాతా అనేది చెక్ చేసుకోండి అని చెప్పడం జరుగుతుంది అనమాట. చాలామంది మహిళలు ఏంటంటే 2-3 అకౌంట్లు ఉంటాయి, ఆ అకౌంట్లు వాడరు, ఏదో ఒక అకౌంట్ మాత్రమే వాడుతూ ఉంటారు. ఆ అకౌంట్లన్నీ కూడా హోల్లో ఉండిపోయింటాయి. అటువంటి అకౌంట్లో కూడా డబ్బులు అయితే మనకు జమ అయ్యి మనకు హోల్లో ఉంటుంది, అంటే అకౌంట్లోకి క్రెడిట్ కాకుండా హోల్లో పడిపోయి ఉంటుంది. అటువంటి వారికి ఏం చేస్తారంటే మనకు డబ్బులు పడకపోవడంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ సమాచారాన్ని అంతా కూడా మీరు 1902 నెంబర్కు ఫోన్ చేసి వారికి మీరు మీ యొక్క స్పందన నెంబర్ అనమాట ఇది. మీరు అక్కడ ఫోన్ చేసి మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ కనుక చెప్తే మీది ఏ జిల్లా, మీది ఏ పేరు, మీ యొక్క డబ్బులు ఏ పరిస్థితిలో ఉందంటే ప్రాసెస్లో ఉందా, లేకపోతే ఈ విధంగా నేను చెప్పినట్టు వేరే బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పడిందా, ఎప్పుడు పడతాయనే వివరాలన్నీ కూడా వెల్లడించడం జరుగుతుందండి. కాబట్టి ప్రతి మహిళ కూడా ఇప్పుడే ఫోన్ తీసుకుని 1902 నెంబర్కు ఫోన్ చేసి వివరాలు కనుక్కోండి. ఇక ebc nestam విషయానికి వస్తే ebc nestam పథకానికి సంబంధించి కూడా మనకు ఓసీ కులాలకు సంబంధించి మహిళలకు మాత్రమేనండి ఈ 15,000 రూపాయలు పడేది. ఇక ఓసీ కులాలకు సంబంధించి పేద మహిళలందరూ కూడా మీరు నేను చెప్పినట్టు 1902 నెంబర్కు ఫోన్ చేసి మాకు ebc నేస్తానికి సంబంధించి 15,000 రూపాయలు జమ కాలేదు, మాకు ఎప్పుడు జమ అవుతుంది, ఇంతకీ మాకు డబ్బులు ప్రాసెస్లో ఉందా లేదా అని మీరు అడిగినట్లయితే మీ యొక్క ఆధార్ నెంబర్ చెప్తే చాలండి, వాళ్ళు అన్ని వివరాలు కూడా వాళ్ళే తెలుసుకుని మీకు చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే ఏ తేదీ నుంచి డబ్బులు పడతాయనే విషయాన్ని కూడా వెల్లడించడం జరుగుతుంది. ఇక నేను గతంలోనే ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో కావాలంటే మీకు లైవ్లోనే ఫోన్ చేసి నేను చూపిస్తాను, వారితో మాట్లాడుతూ మీకు వివరాలన్నిటి అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క మహిళ కూడా నేను చెప్పినట్టు ఈ 1902 నెంబర్కు ఫోన్ చేసి మీరు గ్రీవెన్స్ అనేది రైజ్ చేయండి. మనకు ఎంత ఎక్కువ మంది ఫోన్ చేస్తే అంత రెస్పాన్స్ అనేది ఉంటుంది. తర్వాత మీకు డబ్బులు జమ కావడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మహిళా ఓటర్లు ఎక్కువగా ఉన్నారు కాబట్టి ప్రభుత్వం అయితే ఖచ్చితంగా ఈ డబ్బులను అయితే జమ చేస్తుంది. మీరు దీంట్లో ఎటువంటి డౌట్ అనేది మీకు అక్కర్లేదు, ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే పడతాయి. కాబట్టి మీరు కంగారు పడకుండా డబ్బులు అయితే జమ అవుతాయి కాబట్టి మీరు ఈ డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. కాబట్టి వెంటనే ప్రతి మహిళ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళలు, అలాగే మనకు ఓసీ కులాలకు సంబంధించిన మహిళలందరూ కూడా ఫోన్ తీసుకుని 1902 నెంబర్కు ఫోన్ చేసి మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది చెప్పి మీ వివరాలు తెలుసుకుని మీకు డబ్బులు వస్తుందా రాదా అనేది మీరు వెంటనే కూడా తెలుసుకోండి. ఈ విధంగా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. కాబట్టి తప్పకుండా ఈ డబ్బులు అయితే పడతాయండి. మే 7వ తారీఖు లోపన్న పడతాయి. ఒకవేళ అప్పట్లోపు కనుక పడుకుంటే మరి వచ్చే ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఏర్పడినా కూడా ఈ డబ్బులన్నీ ప్రాసెస్లో ఉన్నాయి కాబట్టి ఏ ప్రభుత్వం ఏర్పడినా కూడా మనకు జూన్ 5 నుంచి కూడా మీ యొక్క ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి అయితే స్పష్టం చేసింది. ఇది ప్రస్తుతానికి మహిళలకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. ysr cheyutha మరియు ebc nestam పథకాలకు సంబంధించి వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. అలాగే తెలిసిన బంధువులందరికీ కూడా పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ చేసేయండి. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.